Nehru ఈయనను ఎందుకు పాకిస్తాన్ పంపించాలనుకుంటున్నాడు?
అంతకుముందు ఇంకో విషయం చెప్తున్నాను నేను. షేక్ అబ్దుల్లాని అరెస్ట్ చేసిన వెంటనే Nehru మరొకసారి ప్లెబ్సైట్, షేక్ అబ్దుల్లాని అరెస్ట్ చేశాడు కదా, వ్యాలీలో ప్రజాభిప్రాయం తనకు వ్యతిరేకంగా ఉండాలి కదా. Nehru దేనికి భయపడే మనిషి కాదు. ఎంత గొప్ప హీరో అంటే మరొకసారి ప్లెబ్సైట్ ఆఫర్ తీసుకొచ్చాడు, పాకిస్తాన్ ముందు పెట్టాడు, ఒప్పుకోమని, ప్లెబ్సైట్ పెడదాం రా, ఉన్నదాన్ని తీసేసుకోవద్దు కూడా, లేదంటే ఇచ్చే మాకు తప్పుకో అక్కడి నుంచి. ఒకవేళ ఓడిపోతే తన కెరీర్ ఏమవుతుంది, ప్రజలు ఏమవుతారు, ఇవేమి కాదు. ప్రజల అతను కూడా కాన్ఫిడెన్స్, ప్రజల యొక్క ప్రజల యొక్క పల్స్ని తెలిసిన నాయకుడు ఆయన. ఆయన నిలబడితే ఏదైనా సాధ్యమైన ఆయనకు తెలుసు. అంచేత అక్కడ దాకా వెళ్ళాడు. మళ్ళీ వాళ్ళు భయపడిపోయారు.
అప్పుడు
మళ్ళీ వాళ్ళు భయపడిపోయారు, మళ్ళీ భయపడిపోయారు. షేక్ అబ్దుల్లా అరెస్ట్ అయిన తర్వాత భయపడిపోయారు. షేక్ అబ్దుల్లా వచ్చిన తర్వాత, రిలీజ్ అయిన తర్వాత షేక్ అబ్దుల్లాని అరవై మూడు అనుకుంటాను, నువ్వు వెళ్ళవా పాకిస్తాన్, నీ నీ మాటకే చెప్పు, అయూబ్ ఖాన్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుకుందాం. అప్పటికి చైనా యుద్ధంలో ఓడిపోవడం అనేది నేను డిస్టర్బెన్స్ లో ఉన్నాడు. వెళ్ళు, ఈ ప్రాబ్లం నేను సెటిల్ చేశాను తొందరగా, ఇది చేయి దాటిపోతే ఏమవుతుందో కూడా తెలియదు అని ఆయన చెప్పడం, షేక్ అబ్దుల్లా బార్డర్ దాటి పాకిస్తాన్ అడుగుపడ్డాం. పాకిస్తాన్లో ప్రతి చోట లక్షల మంది జనం ఆయనకు ఎదురొచ్చారు. ఎందుకు? ఇండియా జైల్లో ఉన్నాడు, బహుశా ఇండియన్ బూతులు తిడతాడు, ఇండియాని తిడతాడు, నెహ్రూని తిడతాడు, లౌకికత్వం తిడతాడు, పొరపాటు అయింది, ద్విజా సిద్ధాంతం కరెక్టే, పాకిస్తాన్ లో చేరాల్సింది అంటాడు అని ఆశించారు వాళ్ళు. పాకిస్తాన్ గడ్డ మీద నిలబడి ఆయన మాట్లాడిన మాటలు అద్భుతం. మాట్లాడిన మాటలు ఎక్కడ డివియేషన్ లేదు. ఇది కరెక్ట్ కాదు ఈ పాలసీ, ఇది జరిగిపోయిందంతా కూడా మీ పాలసీ కరెక్ట్ కాదు, ఏమైనా కానీ ఇది వివాదం కింద ఉండడానికి వీల్లేదు, కూర్చొని సెటిల్ చేసుకుందాము. ఆయన అయూబ్ ఖాన్ ముందు కూర్చొని కూడా అదే మాటలు మాట్లాడాడు. ఆ తర్వాత ఈ పాక్ ఆక్యుపైడ్ Kashmir అని మనం చెప్తామే, ముజఫరాబాద్, అక్కడికి వెళదామని ఆయన ప్రయత్నంలో ఉండగా ఆయనకి ఒక అనుయాయి చెప్పాడు, Nehru చనిపోయాడు.
ఓకే,
షాక్ అయ్యాడు, అప్పటికప్పుడు ఏడ్చాడు. అక్కడి నుంచి అంటే ఇండియాకి వెంటనే పరిగెట్టుకుని Nehru డెడ్ బాడీ దగ్గరికి విమానం మీద వచ్చేసాడు. Nehru డెడ్ బాడీ దగ్గర ఆయన బోరుడు వెక్కి వెక్కి ఏడ్చాడని ఒకళ్ళు కాదు అనేక మంది చరిత్రకారులు రాశారు.
పదమూడేళ్ళు జైల్లో ఉండి
ఏడ్చి ఎందుకు వెళ్ళిపోయావు, నీకు ఇంత తక్కువ టైం ఉందని నాకు తెలిస్తే మనం సెటిల్ చేసేద్దాం అలాగా, ఇప్పుడు నువ్వు వెళ్ళిపోయి ఎవడు చేస్తాడు? చాలా దుఃఖం అనిపిస్తుంది. వాళ్ళ మధ్య షేక్ అబ్దుల్లా కన్నీరు పెడుతున్నటువంటి ఫొటోస్ కూడా నేను చూశాను. అంటే ఎమోషనల్గా వాళ్ళు ఎంత కనెక్టెడ్ పీపుల్ వాళ్ళు. ఆ తర్వాత అది జరిగిపోయింది. జరిగిపోయిన తర్వాత మనకు అరవై ఐదులో మళ్ళీ యుద్ధం వచ్చింది. ఇంకో విషయం చెప్పాలి, నలభై ఎనిమిది యుద్ధంలో ఏ విధంగా కాశ్మీరీలు భారత సైన్యం వెనకాల ఉన్నారు, భారత వెంబడి ఉన్నారు, Shaik abdhullah అరెస్ట్ చేయడం, ఇన్ని పరిణామాల తర్వాత, ఇంత కొంత డిసప్పాయింట్మెంట్ తర్వాత, కొంత ఇబ్బందికర పరిస్థితుల తర్వాత కూడా అరవై ఐదు యుద్ధాన్ని Nehru చచ్చిపోగానే పాకిస్తాన్ ఏమనుకుందంటే మనం నెగ్గేస్తాం, Nehru పెద్ద లీడర్ పోయాడు, ఎవడో వచ్చాడు లాల్ బహదూర్ శాస్త్రి, ఫస్ట్ గుల్జార్ నందాకి ఇచ్చారు ఆపద్ధర్మం, తర్వాత శాస్త్రికి ఇచ్చారు. అంత స్థాయి నాయకుడేం కాదు, పొట్టోడు కూడా పోయారు. అంటే వాళ్ళకి వాళ్ళ ఆయన పొట్టోడైనా త్రివిక్రముడు ఆయన, వాళ్ళకి తెలియదు, ఎవరికి తెలియదు. Nehru కోర్టులో సరిపోతాడా, Nehru చెప్పుల్లో ఈయన సరిపోతాడా, ఈయనకు ఆ స్థాయి ఉంది అనుకుంటున్నారు వాళ్ళు. ఇదే సమయం మనం ఆక్రమించవచ్చు అని మళ్ళీ దొంగ ఎత్తులు వేసి పౌర దుస్తుల్లోనే తమ సైన్యాన్ని పాకిస్తాన్ Kashmir వ్యాలీలోకి పంపించారు. అన్ని చోట్ల Kashmir సైనికులు వచ్చేసారు. వాళ్ళు ఏ క్షణమైనా జేబులోంచి గందీసి, అప్పుడు ఆ రోజుల్లో ఇంతంత బార్డర్లు, ఇంతంత ఫెన్సింగ్లు, ఇంతంత సైన్యాలు కాపలాలు ఏం లేవు, మామూలుగా అటు ఇటు వెళ్ళేవారు జనం. వచ్చేసారు. వచ్చినప్పుడు ఏ క్షణమైనా తిరగబడుతుంది అన్నప్పుడు ఈ విషయాన్ని అర్జెంట్ గా భారత సైన్యానికి కబురు పెట్టి అందించినటువంటి వాళ్ళు కాశ్మీరీలే, ముస్లింలే చేశారు. బాబు పాకిస్తాన్ సైన్యం వచ్చింది, చాలా డేంజర్ గా ఉంది పరిస్థితి అంటే ఇండియా అలర్ట్ అయిపోయి వెంటనే యుద్ధాన్ని దిగింది. అది ఒక మహానాయకుడు కాబట్టి ఎవరు, లాల్ బహదూర్ శాస్త్రి, వాడు వాడనుకున్నాడు అయూబ్ ఖాన్ ఇక్కడ మనం ఈ వైపు కొడితే దెబ్బ ఇక్కడే యుద్ధం ఉంటుందని. ఈయన ఇక్కడ వదిలిపెట్టి ఇక్కడ ఇక్కడ ఎలాగ ఫైటింగ్ మొదలు పెట్టాడు, అటు డైరెక్ట్ గా లాహోర్ మీద సైన్యాన్ని పంపించాడు. అది ఊహించలేదు. లాహోర్ ఏ క్షణమైన భారత వశం అవుతుందంటే ఎంత డేంజరా, అది చాలా ఫౌల్ కదా. అటు అనుకుంటే ఇటు వచ్చేవారు, ఏ క్షణమైన లాహోర్ చిక్కుపోతుందనే పరిస్థితిలో ఉండగా అప్పుడు యుద్ధం ఆపుకుని దండం పెట్టుకుని రాజీ చేసుకుని ఎవరికి వాళ్ళు వెళ్ళిపోయారు. అది వాళ్ళ విజయం వాళ్ళను, మన విజయం మనం చెప్తాం కానీ మనదే విజయం వాళ్ళది కాదు. వాళ్ళు సాధించింది ఏమి లేదు కాబట్టి చిత్తుగా ఓడిపోయారు. అది లాల్ బహదూర్ శాస్త్రి విజయం. అటువంటి యుద్ధాలు ఇప్పటిదాకా మనం ఇన్ని యుద్ధాలు చూసాం. వీళ్ళంతా అది వాళ్ళది ఇది మనది, హిందువులు అనగానే డిఫాల్ట్ గా వాళ్ళ దేశభక్తులే, హిందువులు అనగానే వాడు జాతీయవాదులు, జాతీయవాదుల కొత్త పేరు. హిందూ అంటే ముస్లిం అనగానే నువ్వు ముస్లిం కదా, నువ్వు దేశభక్తుడు, నీకు భారతదేశం ప్రేమ ఉంది, నువ్వు నిరూపించుకోవాలి. హిందూ అంటే అక్కర్లేదు, బై డిఫాల్ట్ ఆయన దేశభక్తుడే. ఈ దరిద్ర మనస్తత్వం వచ్చింది. ఒక్క యుద్ధం కూడా మనం, అది కూడా పాకిస్తాన్ చెప్తున్నాను, ఒక్క యుద్ధం కూడా ముస్లింల నెత్తురు చెందకుండా ఒక్క యుద్ధం నెగ్గలే మనం. ప్రతి యుద్ధంలో వాళ్ళు చనిపోయారు. అబ్దుల్ హమీద్ ట్యాంకులు పేల్చింది అప్పుడే కదండి, సిక్స్టీ ఫైవ్ యుద్ధంలో కదా ట్యాంకులు పేల్చి మొత్తం ఒకసారి మొత్తం తీసుకుని తన వాహనాన్ని ఆ ట్యాంకులు ఆఖరణ అన్ని అయిపోయిన తర్వాత గుద్దేసి మొత్తం తునాతునకలు అయిపోయి చనిపోయాడు. ఎటువంటి హీరో అబ్దుల్ హమీద్. ఇలా ఎంతో మంది చేశారు. సిక్స్టీ ఫైవ్ యుద్ధంలో మనం నెగ్గాం. ఆ తర్వాత సెవెంటీ వన్ యుద్ధం వచ్చింది, బంగ్లాదేశంలో అది చీరిపోయినప్పుడు Shaik abdhullah అప్పుడు బయట ఉన్నాడు.
అవును.
Shaik abdhullah ఎప్పటి నుంచో చెప్తున్నాడు, బాబు ద్విజాతి సిద్ధాంతం అనేది ముస్లింల ఒక దేశం హిందువుల దేశం ఇది నిలబెట్టడం సాధ్యం కాదు, డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్ చీలిపోవడం అనేది ద్విజాతి సిద్ధాంతానికి ఓటమి, సమా సమాధి.
ఉమ్, ఉమ్,
ముస్లింలంతా ఒక జాతి అయితే నువ్వు రెండు ముక్కలు ఎందుకు అవుతున్నావు?
ఉమ్,
బెంగాలీలు పంజాబీలు గొడవే కదా అక్కడ.
అవును.
బెంగాలీలు అణిచివేస్తావు కదా, వాడు ముస్లిమే కదా.
ఉమ్,
హిందువుల్ని అణిచివేశారని చెప్తారు. ఓకే, హిందువులు అణిచివేస్తారు, ముస్లిమ్స్ కూడా అణిచివేస్తారు. చాలా మంది చంపేసి చచ్చిపోయారు.
ఉమ్,
వాళ్ళు ముక్తి వాహిని తరపున వాళ్ళు పోరాడారు.
ఉమ్,
ఆ రోజు డెబ్బై ఒకటిలో పాకిస్తాన్ సైన్యం లక్ష మంది మనకు చిక్కారు.
ఉమ్,
వాళ్ళలో చాలా మంది ముక్తి వాహినికి దొరకకూడదు, భారత సైన్యం దొరకాలని కోరుకున్నారు.
ఉమ్, ఉమ్,
అక్కడ లొంగిపోవాలి. భారత సైన్యం కనీసం గౌరవం చూస్తుంది, ముక్తి వాహిని ముక్కలు ముక్కలు చేస్తారు.
ఉమ్, ఉమ్,
ఏది అప్పుడు ఆయన పాపం మన ముజిబుర్ రెహమాన్ బంగబంధు, ఇప్పుడు ఆయన ఆయన దేశానికి మనకి ఎలా గాంధీ గారు పని లేకుండా పోయి ఇప్పుడు ముజిబుర్ రెహమాన్ వాళ్ళకి పని లేకుండా పోయి దుర్మార్గులు వీళ్ళంతా కూడా.
ఉమ్,
చరిత్రలో ఎవరెవరు హీరోలు ఉన్నారో వాళ్ళు విలన్స్ చేస్తున్నారు, ఎవరు విలన్స్ ఉన్నారో వాళ్ళు హీరో చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ముజిబుర్ రెహమాన్ కథ మనం పక్కన పెడదాం.
ఉమ్,
ఇదంతా షేక్ అబ్దుల్లాకి తెలిసే జరుగుతుంది.
ఉమ్.
So it is over.